ఉమ్.
కలియుగంలో పరాశర స్మృతి, కలవు పరాశర స్మృతి అని శాస్త్రం. పరాశర స్మృతిలో చెప్పబడి ఉన్నది మనం పాటించాలి. మనం ఏం చేస్తున్నాము? ఎప్పుడో చెప్పిన మనువును పట్టుకున్నాం. మనువు చెప్పింది ఆ యుగంకు సంబంధించి, ఈ యుగంకు సంబంధించి కాదు. ఇప్పుడు పరాశర స్మృతి, పరాశరుడు చెప్పిందే స్మృతి. ఈ పరాశరుని కుమారుడే వ్యాసుడు. మనం ఏం చేస్తున్నాము? అనుకూల శాస్త్రం పాటిస్తాం. మనకు నచ్చినేమో మన స్మృతిలోకి వెళ్ళి తీసుకుంటాం, మనకు నచ్చని ఏమో ఇళ్ళకి వెళ్ళి తీసుకుంటాం. అట్లా కాదు కదా. ఏ యుగ ధర్మానికి ఆ యుగ ధర్మం పాటించాలి. వేదం వేదం ప్రమాణంగా తీసుకుంటే వర్ణ వ్యవస్థనే ఉంది. కులం ఎక్కడ వేదంలో చెప్పలే. కేవలం బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర చాతుర్వర్ణ్యం మయా సృష్టమని చెప్పిండు భగవంతుడు పరమాత్మ.
శూద్రుడు. ఉమ్. భగవద్గీత భగవద్గీత
ఇప్పుడు భగవద్గీత తీసి చదవండి
చాతుర్వర్ణ్యం మయా సృష్టం.
అనే చెప్పిండు. స్వస్వధర్మానుష్ఠానం ఆచరేత్ అన్నాడు. ఎవరు వారి వారి యొక్క ధర్మాన్ని అనుష్ఠానం చేయండి, ఆచరించండి అని చెప్పిండు. అంతే తప్ప ఈ కుల వ్యవస్థ అనేది రాను రాను ఎవరి యొక్క వృత్తిని బట్టి వాళ్ళకు ఆ కులాన్ని ఆపాదించింది. కులము అనేది ఆపాదించబడ్డది, అనాదిగా వచ్చింది కాదు. అందులో ఎవరిది వాళ్లకు నాలుగు విధాలుగా విభజించిండు. క్షత్రియుడు అనేటువంటి వాడు ఆ ప్రాంతాన్ని రక్షించాలని, వైశ్యుడు అనేటువంటి వాడు దానికి కావాల్సినటువంటి ధనాన్ని సమకూర్చాలని, బ్రాహ్మణుడు అనేటువంటి వాడు ధర్మకార్యాలు ఆచరించి ఆ పుణ్యాన్ని వాళ్ళకి ధారపోయాలని, వీటన్నిటికీ సహాయంగా ఉండడం ఉండడాన్ని శూద్ర పదంగా వాడిండ్రు. ఈ శూద్రులు అంటే పదమే అది అంటరాని పదం కిందకి తీసుకొచ్చారు. అది కానే కాదు, అస్సలు ఆ పదానికి అర్థం అది కాదు. కానీ ఇప్పుడు చెప్తే వినే వినేవాళ్ళు ఎవరు? అంటే ప్రతి కులం వాడు వ్యవసాయం చేస్తే వాడిని రైతనే అంటారు తప్ప వానికి కుల రై ఫలానా కుల రైతులను ఉంటుందా? ఇవన్నీ మనం పుట్టించుకున్నాయి కదా.
వృత్తిని బట్టి కులం వచ్చింది.
ఎస్, దైవత్వం కల్పించబడ్డది మన మన ఇది ఏది మన ధర్మమే, మన శాస్త్రమే. ఇప్పుడు రాముని క్షత్రియుడు అన్నారు, బ్రహ్మను బ్రాహ్మడు అన్నారు, వాల్మీకిని బోయవాడు అన్నారు, అవునా?
అంతే.
వ్యాసుడు ఆయన కూడా చాలా అణగారిన వర్గం చెందినటువంటి వాడే. అట్లాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క జ్ఞానాలలో శిఖర స్థానాన్ని అందుకుంటే మన ధర్మం వాళ్ళ కాళ్ళు మొక్కుతుంది. ఇప్పుడు నేను బ్రాహ్మణుణ్ణి, నేను వ్యాసుని కాళ్ళు మొక్కు అంటున్నానా? వే ఇలా చదువుతున్న వేదమే ఆయన భిక్ష మాకు.
వేదం రక్షించాలి.
మన వృ మన నైపుణ్యతను బట్టి మనకు విలువ తప్ప మన కులాన్ని బట్టి మనకు విలువ కాదు.
వ్యాసోచిష్టం జగత్ సర్వం.
ఈ జగత్తంతా కూడా వ్యాసుని ఎంగిలని చెప్పింది శాస్త్రం.
ఆ,
వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం.
జగత్ సర్వం
వ్యాసుడు ముట్టనిది లేదు.
పదం.
ఇంటర్నేషనల్
అక్షరము వ్యాసు వ్యాసుడు రాయని అక్షరం లేదు, వ్యాసుడు వాడని పదం లేదు అని ఇలా వేదాలు కీర్తిస్తున్నాయి.
లేదు, ఇంటర్నేషనల్ లేదు. కరెక్ట్.
వేదాన్నే ఆయన ఉద్ధరించిండు.
ఈ కాన్సెప్ట్ ఉన్నది.
అటువంటి వేదవ్యాస మహర్షి ఆయన ఒక అణగారిన వర్గానికి చెందినటువంటి వాడే. మన మళ్ళీ మన ధర్మం ఎంత గొప్పదంటే, నీ ధర్మాన్ని నువ్వు ఆచరించుకొని ఇతర ధర్మాన్ని నువ్వు కించపరచకని చెప్పింది నా ధర్మం. అయినా మన ధర్మం మీద వాడు ఏడుస్తున్నారు. మళ్ళీ ఏంటిది? మనలో ఐక్యత లోపం. ఎన్నిసార్లు దాడి చేయబడ్డా లేచి నిలబడింది నా ధర్మం. ఎన్నో దేశాలు, ఎన్నో మతాలు, ఎన్నో రకరకాల సంస్కృతులు మనను విచ్చగొట్టాలని ఎన్నో దాడులు చేసినాయి మన మీద. అయినా లేచి నిలబడి ఇవాళ మళ్ళీ జెండా పాతిందంటే అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అటువంటి సనాతన ధర్మము హిందువుగా పుట్టడం మనం ఎంత గర్వించాలి. కులం ఏందండి? కులం ఏంది? కులం సంబంధమే లేదు. జ్ఞానాన్ని.